హలో పిల్లలు, ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేసాను. మీరందరూ కథ వినడానికి రెడీగా ఉన్నారా? Welcome to our channel Little Soldiers. ఈరోజు మీరు తెలుసుకోబోతున్న కథ బాలుడు మాయా వస్తువులు. అనగనగా ఒక అందమైన ఊరుందంట. ఆ ఊరిలో ఒక ముసలి అవ్వ తన మనవడితో పాటు ఒక పూరి గుడిసెలో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వ ఒకరోజు తన మనవణ్ణి పిలిచి, ఎరా నాన్న, నేను ముసలిదాన్ని అయిపోయాను, ఇంక ఎక్కువ రోజులు కష్టపడలేను. కాబట్టి నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక మంచి ఉద్యోగం సంపాదించు అని చెప్తుంది. వెంటనే మనవడు, అలాగే మామ, నేను వెంటనే బయలుదేరి వెళ్తాను అని బయలుదేరతాడు. అప్పుడు అవ్వ అతనికి కొన్ని రొట్టెలు మూటలో కట్టి దారిలో తినడానికి ఇచ్చి పంపించింది. అతను రాజుగారి కోటకి చేరడానికి సుమారుగా రెండున్నర రోజులు ప్రయాణం చెయ్యాలి. అలా అడవిలోంచి నడుచుకుంటూ వెళ్తూ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత చీకటి పడటం మొదలైంది. ఈ రాత్రి ఎక్కడైనా ఉండడానికి ఏర్పాటు చేసుకోవాలి అని అడవిలో అటూ ఇటూ వెలు వెతుకుతుండగా ఒక చోట పాడుబడిపోయిన ఒక మండపం కనిపించింది. ఆ ఇదేదో బాగానే ఉంది, ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటాను అని అక్కడికి వెళ్ళి తన బామ్మ కట్టించిన రొట్టెల మూటని తినడానికి విప్పుకుంటాడు. ఇంతలో అతనికి అమ్మా అమ్మా అని మూలుగులు వినిపించాయి. ఎవరు? ఎవరిది? ఎవరా మూలుగుతున్నది అని చుట్టూ వెతికాడు. అప్పుడు అక్కడ లోపల ఒక ముసలి అతను పడుకుని మూలుగుతూ కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళి, ఏమైంది, మీరెందుకు ఇక్కడ ఉన్నారు, ఎందుకు ఇలా మూలుగుతున్నారు అని అడిగాడు. నేను ఒక తపస్విని, తపస్సు చేసుకుంటూ అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను. ఈ అడవిలోకి వచ్చిన తర్వాత నాకు అనారోగ్యం వచ్చి ఎక్కడికి వెళ్ళలేకపోయాను. భోజనం తిని చాలా రోజులు అయింది అని చెప్తాడు. వెంటనే అతను తన దగ్గర ఉన్న రొట్టెల మూటని ఆ తరుణికి అందించాడు. ఆ తపస్వి ఆ రొట్టెలన్నీ సంతుష్టిగా తిని చాలా సంతోషించి వెంటనే అతనికి, నీకు చాలా కృతజ్ఞతలు, నీ దగ్గర ఉన్నదంతా కూడా ఏమీ ఆశించకుండా నాకు ఇచ్చేశావు. కాబట్టి నేను నీకు బహుమతిగా ఇదిగో ఈ ద్రవాన్ని ఇస్తున్నాను, తీసుకో. ఇది ఒక మంత్రించిన సుగంధ ద్రవ్యం.
ఎవరైనా సరే అందంగా లేని వాళ్ళు దీన్ని గనక నీళ్లలో కలుపుకుని స్నానం చేస్తే ప్రపంచంలోనే అందంగా తయారవుతారు అని చెప్తాడు. దానికి అతను చాలా కృతజ్ఞతలు తెలిపి తన ప్రయాణాన్ని మరుసటి రోజు ఉదయాన్నే తిరిగి మొదలు పెడతాడు. అలా వెళ్తూ ఉండగా ఒక కొండ ఎదురవుతుంది. అలా నెమ్మదిగా కొండ ఎక్కేసరికి మళ్ళీ చీకటి పడ్డం మొదలవుతుంది. దాంతో మళ్ళీ ఎక్కడైనా స్థావరాన్ని ఏర్పాటు చేసుకుందామని చుట్టూ చూస్తుండగా దూరంగా కాగడాల వెలుతురులో ఒక ఇల్లు కనిపించింది. వెంటనే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఎవరండి, ఎవరైనా ఉన్నారా లోపల అని పిలిచాడు. ఒక అందమైన స్త్రీ వెంటనే బయటికి వచ్చి, ఎవరు బాబు నీవు అని అడిగింది. నేను రాజుగారి దగ్గర ఉద్యోగం కోసం వెళ్తున్నాను. ఈ దారిలో ఈ రాత్రి ఇక్కడ ఉండొచ్చేమోనని వచ్చాను అని చెప్తాడు. వెంటనే ఆవిడ, రా బాబు రా, తప్పకుండా ఉండొచ్చు అని లోపలికి పిలిచి షడ్రసోపేతమైన బోల్డన్ని భోజనాలు వండిపెట్టి చక్కగా భోజనం పెడుతుంది. అవన్నీ చూసి ఆశ్చర్యంతో సంతుష్టిగా తిని పడుకోవడానికి కింద పక్క ఏర్పాటు చేసుకుంటూ ఉంటే ఆవిడ ఒక పెద్ద మంచం ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, ఈరోజు రాత్రి నువ్వు ఇక్కడే సంతోషంగా పడుకోవచ్చు అని చెప్తుంది. దాంతో అతను చాలా సంతృప్తిగా హాయిగా నిద్రపోతాడు. పొద్దున్న ప్రయాణమై వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉండగా ఆవిడ వచ్చి, ఆగు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది. దాంతో అతను, ఎందుకు వెళ్ళడానికి వీల్లేదు, నేను మీకు ముందే చెప్పాను కదా వెళ్ళాలని అంటాడు. దాంతో, చూడు, నువ్వు మర్యాదగా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అంటూ పెద్ద రాక్షసిలా మారిపోతుంది. వెంటనే అతను భయపడుతూ, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతాడు. దాంతో ఆమె, నేనొక మంత్రగత్తెను, నా కూతురు చాలా అందవికారంగా ఉంటుంది, అందుకని తనని ఎవ్వరూ పెళ్లి చేసుకోవడం లేదు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆమెని పెళ్లి చేసుకుని తీరాలి, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అని బెదిరిస్తుంది. దాంతో అతను, చూడండి, నేను మా నానమ్మని బాగా చూసుకోవాలి, కాబట్టి నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకోలేను, కానీ దీనికోసం నా దగ్గర ఒక ఉపాయం ఉంది అంటూ అతని దగ్గర ఉన్న మంత్రించిన జలాన్ని ఆ మంత్రగత్తె యొక్క కూతురికి ఇచ్చి, ఈ జలాన్ని నువ్వు నీళ్ళలో కలుపుకుని స్నానం చేసిరా అని చెప్తాడు. వెంటనే ఆమె అతను చెప్పినట్టే ఆ నీళ్ళల్లో ఆ ద్రవాన్ని కలుపుకుని స్నానం చేసి వచ్చింది. వచ్చేసరికి ఆశ్చర్యపోయింది మంత్రగత్తె. తన కూతురు ఎంతో అందంగా తయారైపోయింది. దాంతో ఆమె చాలా సంతోషించి అతనికి ఒక మంత్రించిన చెప్పులని బహుమతిగా ఇచ్చింది. చూడు, నువ్వు నాకు చాలా సహాయం చేసావు కాబట్టి నువ్వు ఈ చెప్పులు తీసుకో. ఈ చెప్పులు పొట్టిగా ఉన్నవాళ్ళు వేసుకుంటే పొడుగ్గా కనిపిస్తారు, పొడుగ్గా ఉన్నవాళ్ళు వేసుకుంటే పొట్టిగా కనిపిస్తారు అని చెప్పి ఆ చెప్పుల్ని అతనికి ఇచ్చింది. అతను ఆ చెప్పులు తీసుకుని తిరిగి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. అలా వెళ్తూ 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 ఒక పెద్ద మర్రి చెట్టు కింద కాసేపు సేద తీరాలని కూర్చున్నాడు. ఇంతలో అతనికి ఏడుపులు వినిపించాయి. ఎవరు ఎవరా ఏడుస్తున్నది అని చుట్టూ చూశాడు. అక్కడ వెనకాతల ఒక చిన్న బుల్లి దెయ్యం పిల్ల కూర్చుని ఏడుస్తుంది. ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నేను ఒక దెయ్యం పిల్లని. నా స్నేహితులెవ్వరూ నేను పొట్టిగా ఉన్నానని నన్ను వాళ్లతో ఆడనివ్వట్లేదు, అందుకే ఏడుస్తున్నాను అని ఏడ్చింది. దాంతో అతను, ఓసి ఇంతేనా, ఇదిగో ఈ చెప్పులు తీసుకో, ఇవి వేసుకుంటే నువ్వు పొడుగ్గా కనిపిస్తావు అని చెప్తాడు. వెంటనే ఆ దెయ్యం ఆ చెప్పులు వేసుకునేసరికి పొడుగ్గా కనిపిస్తుంది. అప్పుడు తన స్నేహితులందరూ తనని ఆడుకోవడానికి రమ్మని పిలుస్తారు. దాంతో ఆ దెయ్యం చాలా సంతోషించి అతనికి ఎంతో కృతజ్ఞతలు చెప్తుంది. అలాగే ఒక పెద్ద మంత్రించిన దుప్పటిని కానుకగా ఇస్తుంది. ఏంటిది, ఎందుకు నాకు అని అడుగుతాడు. నువ్వు నీ దగ్గర ఉన్నదాన్ని నేను ఎవరో కూడా తెలియకుండా నాకు ఇచ్చి సహాయం చేసావు కాబట్టి నీకు బహుమతిగా దీన్ని ఇస్తున్నాను. దీన్ని నువ్వు కింద పరిచి ఏది కావాలని కోరుకుంటే అది వెంటనే ప్రత్యక్షమవుతుంది అని చెప్పి దెయ్యం వెళ్ళిపోయింది. అతను ఆ మంత్రించిన దుప్పటిని తీసుకుని తన ప్రయాణాన్ని కొనసాగించి రాజుగారి కోట వద్దకి చేరుకున్నాడు. కోట లోపలికి వెళ్ళబోతుండగా కోట ద్వారం దగ్గర కాపలా ఉన్న సైనికులు అతన్ని అడ్డుకున్నారు. ఏయ్, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు? నేను రాజుగారిని కలవాలి. చూడు, నువ్వు రాజుగారిని కలవాలంటే మాకు కొంత డబ్బుని కానుకగా ఇవ్వాలి అంటారు సైనికులు. దాంతో అతను తన దగ్గర డబ్బులు లేకపోవడంతో వెంటనే అతని దగ్గర ఉన్న మంత్రించిన దుప్పటిని కింద పరిచి డబ్బులు కావాలి అని అడుగుతాడు. వెంటనే అందులో నుంచి డబ్బులు వస్తాయి. ఆ సంఘటన చూసిన ఆ సైనికులు ఆశ్చర్యంతో వెంటనే ఈ విషయాన్ని రాజుగారి దగ్గర చెప్తారు. రాజుగారు ఆశ్చర్యంతో అతన్ని లోపలికి పిలిపిస్తారు.
అతని దగ్గర ఆ దుప్పటిని కింద పరిచి కోరుకోమని చెప్తారు. వెంటనే అతను కోరుకున్న ధనం అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఇదంతా చూసి ఆశ్చర్యపోయిన మహారాజు, మహారాణి, మంత్రులు అందరూ రకరకాల వస్తువులని కోరుకోవడం మొదలు పెడతారు. వెంటనే అవన్నీ అక్కడ ప్రత్యక్షమవడం చూసి రాజు చాలా సంతోషిస్తాడు. చూడు, నీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నాకు మీ దగ్గర ఒక ఉద్యోగం కావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు యువకుడు. ఏంటి, నీ దగ్గర ఇంత అద్భుతమైన దుప్పటిని ఉంచుకుని నా దగ్గర ఉద్యోగం కోసం వచ్చావా, ఎందుకు అని అడుగుతాడు. మా నానమ్మ నాకు చెప్పింది, మనం కష్టపడి సంపాదించుకున్నది మాత్రమే నిజమైన ధనమని. ఇలాంటివి ఎప్పుడూ మనకి సంతోషాన్ని, తృప్తిని ఇవ్వవు అని. అందుకే నాకు ఈ దుప్పటి కన్నా నా ఉద్యోగమే ముఖ్యం అని చెప్తాడు. దాంతో రాజు అతని మాటలుకి నవ్వుకుని, అయితే నీకు ఈ దుప్పటి అక్కర్లేదు కదా, ఈ దుప్పటి నాకు ఇచ్చేయి, నేను రేపు నీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తాను అని చెప్తాడు. అతను సరే అని దుప్పటి రాజుగారికి ఇచ్చేస్తాడు. రాజుగారు వెంటనే ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి బహుమతులన్నింటినీ ఆ దుప్పటిని కలిపి తన కోశాగారంలో వేసి దానికి కాపలాగా బోల్డు మంది సైనికులను పెట్టి అందరూ ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. రాత్రి కాపలా కాస్తున్న సైనికులు అంత ధనాన్ని ఆ దుప్పటిని చూసి ఆశ్చర్యంతో మాట్లాడుకుంటూ, అమ్మో, ఇంత ధనం గనక ఉంది మన దగ్గర అని తెలిస్తే దొంగలు వస్తే ఏమవుతుందో అని అంటారు. వెంటనే ఆ దుప్పటిలోంచి మాయా దొంగలు ప్రత్యక్షమై ఆ ధనాన్ని ఆ దుప్పటిని కూడా దొంగిలించుకుని పోతారు. పొద్దున్న విషయం తెలుసుకున్న రాజుగారు ఆ యువకుడు చెప్పింది సరైనదే అని, అందుకే ఆ యువకుడు ఇటువంటి వాటికి ఆశపడలేదని తను నవ్వినందుకు సిగ్గుపడి అతనికి మంచి ఉద్యోగాన్నిచ్చి గౌరవించాడు. చూసారా పిల్లలు, అందుకే ఎప్పుడూ కూడా ఉత్తినే దొరికింది ఎప్పుడూ మనకి సంతోషాన్ని ఇవ్వదు, అది ఎప్పుడూ మన దగ్గర నిలబడదు. కష్టపడి సంపాదించిందే నిజమైన విజయం. మనం కూడా ఎప్పుడూ చదువులో అయినా ఉద్యోగంలోనైనా కష్టపడి మార్కులు తెచ్చుకోవాలి. అలాగే ఎంతో కష్టపడి మనం ఉద్యోగంలో ఉన్నత స్థాయిలకి ఎదగాలి. ఈ కథ మీ అందరికీ నచ్చింది కదా? అయితే మీ స్నేహితులతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. మన వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.